ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇటీవల కాలంలో అత్యధికంగా ఉపయోగిస్తున్న వైఫై వల్ల ఆరోగ్య సంబంధిత ప్రమాదాలున్నాయని నిపుణులు సూచిస్తున్నారు. వైఫై ద్వారా ఉత్పన్నమయ్యే ఎలక్ట్రోమాగ్నెటిక్ హైపర్ సెన్సిటివిటీ లేదా ఈహెచ్ఎస్ అనే ఎలక్ట్రోమాగ్నెటిక్ కిరణాలు చాలా రకాల ఆరోగ్య సమస్యలను కలిగిస్తాయి. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ తెలిపిన దాని ప్రకారం మైకం, డోకులు, హార్ట్ పాల్పిటేషన్, జలదరింపు, చర్మం ఎర్రగా మారడం, చర్మం మండినట్టుగా అనిపించడం వంటివి వీటి వలన కలిగే ఆరోగ్య నష్టాలకు బహిర్గత లక్షణాలు. వైఫై వాతావరణంలో పెరిగే పిల్లలు మానసిక రుగ్మతలకు గురయ్యే అవకాశం ఉందని పలు అధ్యయనాలు తెలుపుతున్నాయి. తల్లిదండ్రులు వారి పిల్లలను వైఫై గ్యాడ్జెట్లను వాడకానికి దూరంగా ఉంచాలి. ఈ ప్రమాదకర కిరణాల వలన ఆరోగ్యానికి కలిగే ప్రమాదాల గురించి మీ పిల్లల్లో అవగాహన కల్పించాలి. తరచుగా ఎలక్ట్రోమాగ్నెటిక్ గాడ్జెట్లను వాడేవారు నిద్రలేమికి లోనవుతారు. దీర్ఘకాలికంగా వైఫై వాడేవారు రాత్రి సమయం నిద్రపోవడంలో సమస్యలు ఎదుర్కొంటారు. డిప్రెషన్ పెరగడం, హైపర్ టెన్షన్ వంటివి కూడా నిద్రలేమికి కారణమవుతాయి. అభివృద్ధి చెందిన సాంకేతికత వలన మన మధ్య కమ్యూనికేషన్లో రకరకాల పరిణామాలు జరుగుతున్నాయి. దీని వలన నేరుగా కాకుండా ఎలక్ట్రానిక్ పరికరాల ద్వారా వైఫై సహాయంతో మాట్లాడుకోవడం భౌతికంగా, మానసికంగా మనుషుల మధ్య సంబంధాల పతనానికి కారణమవుతుంది. ఈ న్యూస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching this video.